హలో హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? అందరికీ వీడియోస్ చూసే ముందు అయితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి, కామెంట్ కూడా చేయండి. ఈరోజు టాపిక్ వచ్చేసి ఏంటంటే, నాకైతే ఒక ప్రబుద్ధుడైతే కామెంట్ చేశాడు ఫ్రెండ్స్. అదేంటంటే అది ఎవరనేది అయితే నేను చెప్పను, అంటే వీడియోలో అయితే చెప్దాం అనుకుంటున్నాను. ఇంట్లో ఖాళీగా ఉండి ఏ పని పాట లేకుండా వీడియోస్ తీస్తూ కూర్చుంటున్నావు అని అయితే కామెంట్ చేశారు ఫ్రెండ్స్. నేను ఇంట్లో ఖాళీగా ఎందుకు కూర్చుంటాను ఫ్రెండ్స్? ఖాళీగా కూర్చుంటే నా ఇంట్లో చేసే పనులు ఎవరు చేస్తారు ఫ్రెండ్స్? ఇంట్లో పనులన్నీ ఎవరు చేస్తారు? మీరు కానీ వచ్చి చేస్తారా? ఎవరైనా వచ్చి చేస్తారా? కామెంట్ చేసిన వాళ్ళు వచ్చి చేస్తారా? నా పని నేనే చేసుకోవాలి. పొద్దున్నే లేచి పిల్లలిద్దరినీ రెడీ చేసుకోవాలి, పిల్లల అల్లరి చూసుకోవాలి, వాళ్ళని అయితే రెడీ చేసుకోవాలి, ఇద్దరిని స్కూల్కి పంపించుకోవాలి. అసలైన టాస్క్ తర్వాతే ఉంటుంది. ఏంటంటే వాళ్ళు స్కూల్కి వెళ్ళిపోయాక మొత్తం క్లీన్ చేసుకుంటాను ఇంటిని శుభ్రం చేసుకుంటా. వాళ్ళు వెళ్ళాక వాళ్ళని పంపించేసి నేను ఇంట్లో ఖాళీగా ఎందుకు కూర్చుంటా, నా పని నేను చేసుకోవాలి. ఈలోపు ఈవినింగ్ అవనే అవుతుంది. ఈవినింగ్ మళ్ళీ వ్యాన్ వచ్చేస్తుంది, పిల్లలు వచ్చేస్తారు, ఇద్దరు పిల్లలు ఇంటికి వచ్చేస్తారు, మళ్ళీ రొటీన్. మళ్ళీ తర్వాత ఇంట్లో పనులు, బయట పనులని, ఇంట్లో పనులని, మళ్ళీ నైట్ వరకు మళ్ళీ వండుకుంటామని, పిల్లలకు పెట్టుకుంటామని, మళ్ళీ నైట్ 10కి నా పని అయిద్ది, అప్పుడు పడుకుంటా, టీవీ చూసుకుంటా. ఎందుకండి ఇలా జడ్జ్ చేస్తారు? ఎందుకని జడ్జ్ చేస్తారు ఇలాగా? ఒకళ్ళని అనే ముందు ఆలోచించి మాట అనాలి ఫ్రెండ్స్, ఓకేనా ఫ్రెండ్స్? నేను ఇంట్లో ఖాళీగా కూర్చుని ఏమీ వీడియోస్ తీయట్లేదు, ఏదో ఒక లక్ష్యంతోనే వీడియోస్ అయితే తీద్దామని ట్రై చేశాను. ఇది ఒక జాబ్ లాగా చేసుకుందాము, అందరూ చేసుకుంటున్నారు, ఆన్లైన్లోకి పబ్లిక్లోకి వచ్చాను, నేను వచ్చి ఇలాగ చిన్న చిన్నగా వీడియోస్ అయితే తీసుకుంటున్నాను ఫ్రెండ్స్. నాకు అర్థమై కావట్లేదు ఫ్రెండ్స్, అసలు మిలియన్స్లో, లక్షల్లో, వేలల్లో వ్యూస్ వచ్చేవాళ్ళు మరి ఇవన్నీ దాటుకునే వచ్చారో లేదా ఇవన్నీ పట్టించుకోకుండా వచ్చారో తెలియదు ఫ్రెండ్స్. వాళ్ళు భలే తీసుకుంటున్నారు వీడియోస్ అయితే. నేను ఇలాగే ఖాళీగా ఉన్నప్పుడు ఫోన్లో వీడియోస్ చూసేదాన్ని ఫ్రెండ్స్. అలాగే చూసి నేను వీడియోస్ తీసుకుంటే తప్పేంటి, నేను వీడియోస్ తీసుకుని ఒక జాబ్ లాగా చేసుకుందాము, ఏమైద్ది ఇంట్లో చిన్న చిన్న వీడియోస్ తీసుకుని సింపుల్గా అలాగే పెట్టుకుందాం అని అయితే నేను అలా మొదలుపెట్టాను ఫ్రెండ్స్. అది నేను మా హస్బెండ్కి ఇష్టము, మా ఆయనకి, ఆయన ఏమండో వీడియోస్ తీసుకుంటున్నాను. అలాగే మా పేరెంట్స్ కూడా ఎవరికి చెప్పినా మా రిలేటివ్స్ అయితే నన్ను ఎంకరేజ్ చేస్తున్నారు. కానీ కొంతమంది ఉంటున్నారు, ఈ అస్తమానం ఫోన్ పట్టుకుని ఉంటుంది, అస్తమానం ఫోన్లోనే తల ఉంటుంది, ఇలాగా కామెంట్ చేస్తూ ఉంటున్నారు. ఎందుకండి ఎవరి లైఫ్ వాళ్ళకే తెలుస్తుంది, ఎవరి ప్రాబ్లమ్స్ వాళ్ళకే తెలుస్తాయి. ఒకళ్ళని జడ్జ్ చేసే ముందు మనం ఏంటో మనం ఒకసారి వెనక్కి తిరిగి చూసుకోవాలి, అవునా ఫ్రెండ్స్?
ఇదే అండి నా బాధ అయితే ఈరోజు. ఇలా కామెంట్ చేశారని అయితే మీతో షేర్ చేసుకుందామని వీడియో అయితే చేస్తున్నాను. నాకైతే చాలా బాధగా అనిపించింది ఇలా అన్నారని. ఖాళీగా ఏం కూర్చుని నేను వీడియోస్ అయితే తీయను, ఇంట్లో పనులు చేసుకుంటానే తీస్తాను. నేను ఒకవేళ ఫోన్ పట్టుకునే ఉంటే నా ఇంట్లో పనులు ఎవరైనా వచ్చి చేస్తున్నారా? నేనే చేసుకోవాలి కదా కదా.
అయినా నాకు వీడియోస్ తీయడం అంటే ఇంట్రెస్ట్ అండి. గ్రాఫిక్స్ అది మామూలుగానే నేనైతే ఏయోటి అదే ఇన్స్టాల్ చేసుకుంటానండి. అదే వీడియోస్ ఎడిట్ వీడియోస్ ఉంటాయి కదా, అలాంటివి మామూలుగానే డౌన్లోడ్ ఏదో ఒకటి ఎడిట్ చేస్తుంటా. పిల్లల ఫొటోస్ కానీ నా ఫొటోస్ కానీ పెట్టి దానికి సాంగ్స్ యాడ్ చేసి అలా చేస్తుంటాను. నాకు ఇంట్రెస్ట్ అండి అలాగా తీయటం అంటే. అందుకే నేనైతే ఇందులోకి అయితే దిగాను. నాకు చాలా ఇంట్రెస్ట్ ఇలా ఫొటోస్ తీయటం అనేది, ఇలాగా ఎడిట్ చేయటం అనేది. అందుకే నేనైతే ఇలాగా యూట్యూబ్ ఛానల్ అయితే స్టార్ట్ చేశాను ఫ్రెండ్స్. ఇలా మాలాంటి వాళ్ళని కూడా ఎంకరేజ్ చేయాలి కానీ డిస్కరేజ్ చేయకూడదు ఫ్రెండ్స్ కదా.
ఫోన్ చూడొచ్చు ఫ్రెండ్స్, ఫోన్ చూస్తే తప్పేంటి? ఫోన్ చూడొచ్చు. ఫోన్ చూడటం వల్ల చాలా నాలెడ్జ్ పెరిగిద్దండి. ఇంకెక్కడికి వెళ్ళకుండా ఒక నాలుగు గోడల మధ్య ఉండటం కంటే ఇలా ఫోన్ చూస్తుంటే ఫోన్లో ప్రపంచం మొత్తం ఉంటుంది ఫ్రెండ్స్. ప్రపంచం మొత్తం ఫోన్లోనే ఉంటుంది. ఏది తెలియకుండా ఏది లేకుండా అసలు ఫోన్ ఉందా? ఫోన్ చూస్తే ఫోన్ వల్ల నాలెడ్జ్ పెరిగిద్ది. తప్పేముంది? ఇంట్లో కూర్చుని ఖాళీగా ఉంటుంది కంటే ఫోన్ చూసి నాలెడ్జ్ పెంచుకుంటాం బెటర్ కదా.
ఇదే అండి ఈరోజు టాపిక్ వచ్చేసి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? అలాగే కొత్తగా నా ఛానల్ చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. అలాగే లైక్ కూడా చేయండి. మీ లైక్ వల్ల వీడియో ఇంకొకరు సజెషన్ అయితే. Please like my.